ఎడ్వర్డ్ మైఖేల్ బేర్ గ్రిల్స్ ఓబే జననం జూన్ 7, 1974, ఒక బ్రిటిష్ మాజీ SAS trooper. అతను మనుగడ నిపుణుడు, సాహసికుడు మరియు టెలివిజన్ ప్రెజెంటర్. ప్రతికూల వాతావరణంలో అనేక ప్రపంచ రికార్డులు వంటి అనేక ప్రసిద్ధ సాహసాలను ప్రారంభించిన తర్వాత అతను మొదట దృష్టిని ఆకర్షించాడు. ఆపై అతని టెలివిజన్ ధారావాహిక మ్యాన్ వర్సెస్ వైల్డ్ 2006 నుండి 2011 కోసం విస్తృతంగా ప్రసిద్ధి చెందాడు. అతను యూకే మరియు అస్లో రన్నింగ్ వైల్డ్ విత్ బేర్ గ్రిల్స్ మరియు ఐలాండ్ విత్ బేర్ గ్రిల్స్ వంటి అనేక నిర్జన సర్వైవల్ టెలివిజన్ సిరీస్లలో కూడా పాల్గొన్నాడు. జూలై 2009లో గ్రిల్స్ 35 సంవత్సరాల వయస్సులో యునైటెడ్ కింగ్డమ్ మరియు ఓవర్సీస్ టెరిటరీస్ యొక్క స్కౌట్ అసోసియేషన్ యొక్క అతిపిన్న వయస్కుడైన చీఫ్ స్కౌట్గా నియమితుడయ్యాడు. ఈ పదవిని అతను 2015 నుండి రెండవసారి 2024లో అయ్యాడు. రాబర్ట్ బాడెన్ పావెల్ తర్వాత ఎక్కువ కాలం పనిచేసిన రెండో చీఫ్ స్కౌట్. గ్రిల్స్ జూన్ 7, 1974న ఉత్తర ఐర్లాండ్లోని డోనాఘడీలో జన్మించాడు. అతని కుటుంబానికి బలమైన క్రికెట్ నేపథ్యముంది. అతని తాత నెవిల్లే ఫోర్డ్ మరియు ముత్తాత విలియం ఆగస్టాస్ ఫోర్డ్ ఇద్దరూ ఫస్ట్ క్లాస్ క్రికెటర్లు. అతను కన్జర్వేటివ్ రాజకీయ నాయకుడు సర్ మైఖేల్ గ్రిల్స్ మరియు అతని భార్య సారా సాలీ నీ ఫోర్డ్ కుమారుడు. ఆమె తల్లి Patricia Smiles, Patricia Ford, Lady Fisher. ఆమె తండ్రి తర్వాత అంప్గా ఉన్నారు. ఆ తర్వాత ఎంపీని పెళ్లి చేసుకుంది. గ్రిల్స్కు ఒక తోబుట్టువు ఉంది, ఒక అక్క, లారా ఫాసెట్. అతను ఒక వారం వయస్సులో ఉన్నప్పుడు అతనికి బేర్ అని మారుపేరు పెట్టారు. అతను 4 సంవత్సరాల వరకు డోన్లీలో నివసించాడు. అతని కుటుంబం ఐల్ ఆఫ్ వైట్లోని బెంబ్రిడ్జ్కి మారారు. చిన్నప్పటి నుండి అతను రాయల్ యాచ్ స్క్వాడ్రన్లో సభ్యుడైన తన తండ్రితో కలిసి ఎక్కడం మరియు నౌకాయానం చేయడం నేర్చుకున్నాడు. యుక్త వయసులో అతను స్కైడైవ్ నేర్చుకున్నాడు మరియు షోటోకాన్ కరాటేలో రెండవ డాన్ బ్లాక్ బెల్ట్ సంపాదించాడు. అతను ఇంగ్లీష్, స్పానిష్ మరియు ఫ్రెంచ్ మాట్లాడతాడు. అతను ఒక ఆంగ్లికన్ మరియు అతని క్రైస్తవ విశ్వాసాన్ని అతని జీవితంలో వెన్నెముకగా వర్ణించాడు. మీరు దేవుణ్ణి దూరంగా ఉంచలేరు. మనం ఇంకా తగినంతగా ఉంటే ఆయన మన చుట్టూ ఉంటాడు. వినడానికి. గ్రిల్స్ 2000లో షరా కానింగ్స్ నైట్ను వివాహం చేసుకున్నాడు. వారికి ముగ్గురు కుమారులు 2003, 2006 మరియు 2009లో జన్మించారు. ఆగస్ట్ 2015లో గ్రిల్స్ తన 11 ఏళ్ల కుమారుడిని నార్త్ వేల్స్ తీరంలో ఉన్న సెయింట్ తుడ్వాల్స్ ద్వీపంలో విడిచిపెట్టాడు. ఆటుపోట్లు సమీపిస్తుండగా, అతని వారపు ప్రాక్టీస్ మిషన్లలో భాగంగా Royal National Lifeboat Institution RNLI రక్షించబడింది. పిల్లవాడు క్షేమంగా ఉన్నాడు. అయితే RNLI తరువాత స్టంట్ కోసం గ్రిల్స్ను విమర్శించింది. ఒక పిల్లవాడు పాల్గొంటాడని దాని సిబ్బంది అభిమానించలేదు అని చెప్పారు. గ్రిల్స్ ఒక శాకాహారి, కానీ ఇప్పుడు జంతువుల ఆధారిత ఆహారాలు, పండ్లు మరియు తేనెలో ప్రధానమైన ఆహారాన్ని తీసుకుంటారు. 2024లో అతను ఐరిష్ టైమ్స్కి తాను ఐరిష్ పౌరుడిగా ఉన్నందుకు గర్వపడుతున్నానని వ్యాఖ్యానించాడు.
చదువు. Grylls Eton House, Ludgrove School మరియు ఎటన్ కాలేజీలో చదువుకున్నాడు. అక్కడ అతను దాని మొదటి పర్వతారోహణ క్లబ్ను ప్రారంభించడంలో సహాయం చేశాడు. అతను యూనివర్సిటీ ఆఫ్ ఇంగ్లాండ్, బ్రిస్టల్ మరియు బిర్క్బెక్ కాలేజీలో స్పానిష్ మరియు జర్మన్ భాషలను అభ్యసించాడు. అక్కడ అతను 2 నుండి 2 బ్యాచిలర్ డిగ్రీతో పట్టభద్రుడయ్యాడు. 2002లో హిస్పానిక్ స్టడీస్లో పార్ట్ టైం పొందాడు. సైనిక సేవ. పాఠశాల నుండి బయలుదేరిన తరువాత గ్రిల్స్ సిక్కిం మరియు పశ్చిమ బెంగాల్లోని హిమాలయ పర్వతాలలో షికారు చేశాడు. 1994 నుండి 1997 వరకు అతను టెరిటోరియల్ ఆర్మీలో 21 సాస్తో ట్రూపర్గా పనిచేశాడు. 1996లో కెన్యాలో ఫ్రీ ఫాల్ పారాచూటింగ్ ప్రమాదం సాస్లో అతని సమయం ముగిసింది. అతని పారాచూట్ తెరవడంలో విఫలమైంది. దీని వలన అతనికి 3 వెన్నుపూసలు విరిగిపోయాయి. 16,000 అడుగుల ఎత్తులో అతని పతనం ఫంక్షనల్ పారాచూట్ లేకుండా మనుగడలో ఉన్న అత్యధికమైనది. 2004లో గ్రిల్స్కు రాయల్ నావల్ రిజర్వ్లో లెఫ్టినెంట్ కమాండర్ గౌరవ హోదా లభించింది. ఆ తర్వాత 2013లో అతనికి రాయల్ మెరైన్స్ రిజర్వ్లో లెఫ్టినెంట్ కల్నల్ గౌరవ హోదా లభించింది మరియు జూన్ 2021లో గౌరవ కల్నల్గా పదోన్నతి పొందారు. సాహసయాత్రలు. 2014లో గ్రిల్స్ ఎవరెస్ట్. మే 16, 1998న పారాచూటింగ్ ప్రమాదంలో 3 వెన్నుపూసలు విరిగిపోయిన 18 నెలల తర్వాత నేపాల్లోని ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలంటే తన చిన్ననాటి కలను గ్రిల్స్ సాధించాడు. 23 సంవత్సరాల వయస్సులో అతను ఈ ఘనత సాధించిన అతిపిన్న వయస్కులలో ఒకడు. 1995లో 22 ఏళ్ల వయసులో శిఖరాగ్రానికి చేరుకున్న జేమ్స్ అలెన్ అనే ద్వంద్వ ఆస్ట్రేలియన్ మరియు బ్రిటిష్ పౌరసత్వం కలిగిన అధిరోహకుడు అయిన జేమ్స్ అలెన్ అలా చేసిన అతిపిన్న వయస్కుడైన బ్రిటన్ అనే విషయంపై కొంత వివాదం ఉంది. అప్పటి నుంచి ఈ రికార్డు ఉంది. జేక్ మేయర్ మరియు ఆ తర్వాత రాబ్ గాంట్లెట్ 19 సంవత్సరాల వయస్సులో శిఖరాగ్రానికి చేరుకున్నారు. హిమాలయాలలో ఇంత ఎత్తులో ఎక్కడానికి సిద్ధమయ్యేందుకు 1997లో సర్ ఎడ్మండ్ హిల్లరీ ఒకప్పుడు వర్ణించిన అమా డబ్లాం శిఖరాన్ని అధిరోహించిన అతిపిన్న వయస్కుడైన బ్రిటన్గా గ్రిల్స్ నిలిచాడు. అధిరోహించలేనిది, అయితే ఇప్పుడు అనుమతించబడిన యాత్రలకు హిమాలయాల్లో అత్యంత ప్రజాదరణ పొందింది. యూకే యొక్క ప్రదక్షిణ. 2000లో Royal National Lifeboat Institution RNLI కోసం డబ్బును సేకరించేందుకు దాదాపు 30 రోజుల సమయం తీసుకున్నారు. జెట్ స్కిస్లో బ్రిటిష్ దీవులను చుట్టుముట్టేందుకు గ్రిల్స్ నాయకత్వం వహించాడు. క్లైంబింగ్ ప్రమాదంలో కాళ్లు కోల్పోయిన స్నేహితుడి కోసం నిధులను సేకరించడానికి అతను థేమ్స్ ఇంట్లో తయారుచేసిన బాత్టబ్లో నగ్నంగా ప్రయాణించాడు. ఉత్తర అట్లాంటిక్ను దాటుతోంది. 2003లో అతను తన చిన్ననాటి స్నేహితుడు, ఎస్ఏఎస్ సహోద్యోగి మరియు మౌంట్ ఎవరెస్ట్ అధిరోహణ భాగస్వామి మిక్ క్రాస్ట్వైట్తో సహా ఐదుగురు బృందానికి నాయకత్వం వహించాడు. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం యొక్క సహాయం లేకుండా ఒక ఓపెన్ దృఢమైన గాలితో కూడిన పడవలో వినియోగించాడు. గ్రిల్స్ మరియు అతని బృందం 11 మీటర్ల పొడవుగల పడవలో నిద్రపోయారు మరియు స్కాట్లాండ్లోని జానో గ్రోట్స్కు వారి ప్రయాణంలో మంచుకొండల గుండా వెళుతున్నప్పుడు పడవపై అలలు విరుచుకుపడతాయి 8 ఈదురు గాలులను ఎదుర్కొన్నారు.
ఎత్తులో డిన్నర్ పార్టీ. 2005లో బెలూనిస్ట్ మరియు పర్వతారోహకుడు డేవిడ్ హెంప్ల్మాన్ ఆడమ్స్ మరియు Royal Navy freefall parachute display team నాయకుడు లెఫ్టినెంట్ కమాండర్ అలాన్ వీళ్లతో కలిసి గ్రిల్స్ అత్యధిక ఓపెన్ ఎయిర్ ఫార్మల్ డిన్నర్ ప్రపంచ రికార్డు సృష్టించారు. 7,600 మీటర్ల 25,000 అడుగులు ఎత్తులో ఉండే గాలి బెలూన్ పూర్తి మెస్ డ్రెస్ మరియు ఆక్సిజన్ మాస్క్లను ధరించింది. ఈవెంట్ కోసం శిక్షణ ఇచ్చేందుకు అతను 200కి పైగా పారాచూట్ జంప్లు చేశాడు. ఈ కార్యక్రమం the Duke of Edinburgh award మరియు the prince ట్రస్ట్కి సహాయంగా జరిగింది. హిమాలయాల మీద పారామోటరింగ్. 2007లో గ్రిల్స్ ఎవరెస్ట్ పర్వతం సమీపంలో హిమాలయాల్లో రికార్డు సృష్టించబడింది పారాజెట్ పారామోటర్ను కారణంగా. అతను పర్వతానికి దక్షిణంగా 4,400 మీటర్లు 14,500 అడుగులు 8 మైళ్ళు 13 కిలోమీటర్లు నుండి బయలుదేరాడు. గ్రిల్స్ తన ఆరోహణ సమయంలో శిఖరాగ్రం వైపు చూస్తూ తీసివేత చిహ్నం 60 డిగ్రీల సెల్సియస్, తీసివేత చిహ్నం 76 డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రతలను ఎదుర్కొన్నట్లు నివేదించారు. అతను ప్రమాదకరమైన తక్కువ ఆక్సిజన్ స్థాయిలను భరించాడు మరియు చివరికి 9,000 మీటర్లు 29,500 అడుగులు, మునుపటి రికార్డు 6,102 మీటర్లు 20,019 అడుగులు కంటే దాదాపు 3,000 మీటర్లు 10,000 అడుగులు ఎత్తుకు చేరుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా డిస్కవరీ ఛానెల్ తోపాటు ఉక్లోని ఛానల్ 4 కోసం ఈ ఫీట్ చిత్రీకరించబడింది. గ్రిల్స్ మొదట ఎవరెస్ట్ను దాటాలని అనుకున్నప్పటికీ, ఎవరెస్ట్కు దక్షిణంగా ప్రయాణించడానికి మాత్రమే అనుమతి ఉంది మరియు చైనీస్ గగనతలాన్ని ఉల్లంఘించే ప్రమాదం ఉన్నందున అతను ఎవరెస్ట్ను దాటలేదు. జర్నీ అంటార్కిటికా 2008. 2008లో పిల్లల స్వచ్ఛంద సంస్థ గ్లోబల్ ఏంజిల్స్ కోసం నిధులను సేకరించడానికి మరియు ప్రపంచంలోని ప్రత్యామ్నాయ శక్తుల వినియోగాన్ని ప్రోత్సహించడానికి అంటార్కిటికాలోని అత్యంత రిమోట్ అధిరోహించని శిఖరాలలో ఒకదానిని అధిరోహించడానికి గ్రిల్స్ నలుగురు సభ్యుల బృందానికి నాయకత్వం వహించారు. ఈ మిషన్ సమయంలో అంటార్కిటికా తీరాన్ని గాలితో కూడిన పడవ మరియు జెట్స్కీ అన్వేషించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కొంత భాగం బయోఇథనాల్తో ఆధారితం, ఆపై గాలితో నడిచే కైట్, స్కీ మరియు ఎలక్ట్రిక్ పవర్డ్ పారామోటర్ ద్వారా విస్తారమైన మంచు ఎడారిలో ప్రయాణించడం. ఏది ఏమైనప్పటికీ, మంచు మీదుగా కైట్ స్కీయింగ్ చేస్తున్నప్పుడు గ్రిల్స్ భుజం విరిగిపోవడంతో యాత్రను తగ్గించారు. 50 గంటకు కిలోమీటర్లు, 30 గంటకు మైళ్లు వేగంతో ప్రయాణిస్తూ, ఒక స్కీ మంచు మీద చిక్కుకుని, అతని గాలిలోకి లాంచ్ చేసి, అతను క్రిందికి రాగానే అతని భుజం విరిగిపోతుంది. అతడిని వైద్యపరంగా తరలించాల్సి వచ్చింది. పొడవైన indoor freefall. Grylls, W amputee Al Hodgson మరియు స్కాట్స్మన్ ఫ్రెడ్డీ మెక్డొనాల్డ్లతో కలిసి 2008లో సుదీర్ఘమైన ఇండోర్ ఫ్రీఫాల్ కోసం గిన్నిస్ ప్రపంచ రికార్డును నెలకొల్పాడు.
అంతకుముందు అమెరికా జట్టు 1 గంట 36 నిమిషాల పాటు చేసిన రికార్డు. గ్రిల్స్, హోడ్సన్ మరియు మెక్డొనాల్డ్ మిల్టన్ కీన్స్లో నిలువుగా ఉండే విండ్ టన్నెల్ను ఉపయోగించి కొన్ని సెకన్లలో రికార్డును బద్దలు కొట్టారు. గ్లోబల్ ఏంజిల్స్ అనే స్వచ్ఛంద సంస్థకు మద్దతుగా ఈ ప్రయత్నం జరిగింది. వాయువ్య పాసేజ్ యాత్ర. సెప్టెంబరు 2010లో మంచుతో నిండిన వాయువ్య మార్గంలో 5700 నాటికల్ మైళ్లు 10,600 కి.మీ. గుండా మంచును బద్దలు కొట్టే దృఢమైన గాలితో కూడిన పడవ రెబ్ ను తీసుకెళ్లేందుకు గ్రిల్ ఐదుగురు బృందానికి నాయకత్వం వహించాడు. ఈ యాత్ర గ్లోబల్ వార్మింగ్ యొక్క స్వచ్ఛపై అవగాహన పెంచడానికి మరియు పిల్లలంద సంస్థ గ్లోబల్ జెల్స్ కోసం డబ్బును సేకరించడానికి ఉద్దేశించబడింది. పుస్తకాలు. గ్రిల్స్ యొక్క మొదటి పుస్తకం Facing Up, UK, the Kid Who Climbed Everest, US, Everest శిఖరాన్ని అధిరోహించిన అతని సాహసయాత్ర మరియు విజయాలను వివరించింది. అతని రెండవది ఫేసింగ్ the frozen ocean. అతని మూడవ పుస్తకం బోర్న్ సర్వైవర్. బేర్ గ్రిల్స్ అదే పేరుతో టీవీ సిరీస్తో పాటు వ్రాయబడింది. అతను బేర్ గ్రిల్స్ అవుట్డోర్ అడ్వెంచర్స్ పేరుతో అవుట్డోర్ సాధనలకు ఒక విపరీతమైన గైడ్ను కూడా వ్రాసాడు. 2011లో గ్రిల్స్ తన ఆత్మకథ Mud, Sweat and Tears, the Autobiography, 2012 చివరిలో ఎ సర్వైవల్ గైడ్ ఫర్ లైఫ్ను మరియు 2013లో ట్రూ గ్రిట్ను విడుదల చేశాడు. గ్రిల్స్ పిల్లల సాహస సర్వైవల్ పుస్తకాల మిషన్ సర్వైవల్ సిరీస్ను కూడా రాశారు. Survival Gold, Mission the Gods, Mission Survival, Way of the Wolf, Mission Survival, Sands of the Scorpion, Mission Survival, Tracks of the Tiger and Mission Survival, Claws మొసలి యొక్క. అతను తన పాత్ర విల్ జేగర్ చుట్టూ రెండు థ్రిల్లర్ నవలలు రాశాడు. ఘోస్ట్ ఫ్లైట్ 2015లో విడుదలైంది మరియు 2016లో బర్నింగ్ ఏంజిల్స్. 2019లో గ్రిల్స్ సోల్ ఫ్యూయల్ పేరుతో క్రైస్తవ భక్తిని ప్రచురించారు. అక్టోబర్ 2021లో గ్రిల్స్ తన రెండవ ఆత్మకథ నెవర్ గివ్ అప్ అతని కొన్ని మరపురాని సంఘటనలు మరియు సాహసాలను కవర్ చేస్తుంది. 2022లో గ్రిల్స్ మైండ్ ఫ్యూయల్ ప్రతిరోజూ మానసిక స్థితిస్థాపకతను నిర్మించడానికి సాధారణ మార్గాలు ప్రచురించారు. గ్రిల్స్ the Christian పోస్ట్తో మాట్లాడుతూ మెరుగైన మానసిక ఆరోగ్యాన్ని అభ్యసించడానికి నిజాయితీ మరియు ఆచరణాత్మక మార్గాలను అందిస్తుంది. ఆరోగ్యకరమైన, భగవంతుని మహిమకరమైన జీవితాన్ని గడపడంలో కీలకమైన భాగం. ఏప్రిల్ 2023లో Grylls You versus the World, the Bear Grylls Guide to Never Giving Up పిల్లల కోసం ఉద్దేశించిన ప్రేరణాత్మక పుస్తకం. సెప్టెంబర్ 2023లో How to be Scout Grylls ద్వారా విడుదల చేయబడింది. Television. Bear Grylls during a TV filming. Army drugs వ్యతిరేక టీవీ ప్రచారానికి నాయకత్వం వహించడానికి యూకే రక్షణ మంత్రిత్వ శాఖ గ్రిల్స్ను ఉపయోగించింది. హారోడ్స్ కోసం మొట్టమొదటి పెద్ద ప్రకటనల ప్రచారంలో ప్రదర్శించబడింది.
Friday Night with Jonathan Ross, the Oprah Winfrey Show, Late Night with Conan O'Brien, the Tonight Show with Jay Leno, Attack of the Show వంటి అనేక టాక్ షోలలో గ్రిల్స్ అతిథిగా ఉన్నాయి. డేవిడ్ లెటర్మాన్తో Late Show, Jimmy Kimmel Live మరియు హ్యారీ హిల్స్ టీవీ బర్ప్. జనవరి 2009 నుండి అస్లో ప్రసారమైన పోస్ట్ యొక్క ట్రయల్ మిక్స్ క్రాంచ్ సీరియల్ కోసం గ్రిల్స్ రెండు ప్రకటనలను రికార్డ్ చేశాడు. అతను Survival in the Modern Era అనే వెబ్సోడ్లోడా సీక్విస్ మోస్ట్ ఇంటరెస్టింగ్ అకాడమీలో విశిష్ట బోధకుడిగా కూడా కనిపించాడు. అతను 5 భాగాల వెబ్ సిరీస్లో కనిపించాడు. అది అర్బన్ సర్వైవల్ టెక్నిక్లను ప్రదర్శిస్తుంది మరియు బుష్ నుండి బాష్కు వెళ్లే గ్రిల్స్ను కలిగి ఉంది. అతను ఆల్ఫా కోర్సును మార్కెట్ చేశాడు. ఇది క్రైస్తవ విశ్వాసం యొక్క ప్రాథమిక విషయాలపై ఒక కోర్సు. 2013లో గ్రిల్స్ ఎయిర్ న్యూజిలాండ్ కోసం బేర్ ఎస్సెన్షియల్స్ ఆఫ్ సేఫ్టీ పేరుతో ఒక ఎయిర్లైన్ సేఫ్టీ వీడియోలో కనిపించాడు. న్యూజిలాండ్ యొక్క సౌత్ ఐలాండ్ యొక్క దక్షిణ కొనలో రూట్ బర్న్ ట్రాక్ నేపథ్యంలో చిత్రీకరించబడింది. 2014లో పియర్స్ మోర్గాన్ జీవిత కథలలో గ్రిల్స్ కనిపించాడు. లెజియన్కు తప్పించుకోండి. గ్రిల్స్ 2005లో ఎస్కేప్ టు the legion అనే 4 భాగాల టీవీ షోను చిత్రీకరించారు. ఇది గ్రిల్స్ మరియు ఇతర 11 మంది రిక్రూట్లను అనుసరించింది. ఫ్రెంచ్ ఫారిన్ లెజియన్ యొక్క ప్రాథమిక ఎడారి శిక్షణను సహా సంక్షిప్తీకరించిన పునఃసృష్టిలో ఉన్నప్పటికీ. ఈ కార్యక్రమం మొదట ఉక్లో ఛానల్ 4 మరియు అస్లో మిలిటరీ ఛానెల్లో ప్రసారం చేయాలి. Born Survivor, Man versus Wild. Man versus Wild చిత్రీకరణ కోసం స్పెన్సర్ గ్లేసియర్కు వెళ్లే ముందు అలస్కా ఎయిర్ నేషనల్ గార్డ్ 210వ రెస్క్యూ స్క్వాడ్రన్ HH-60 Pave Hawk helicopter ముందు గ్రిల్స్. ప్రధాన వ్యాసం Man versus Wild. Grylls British Channel 4 కోసం బోర్న్ సర్వైవర్ బేర్ గ్రిల్స్ అనే సిరీస్ను హోస్ట్ చేశాడు మరియు ఆస్ట్రేలియా, న్యూజీ, కెనడా, ఇండియా మరియు యునైటెడ్ స్టేట్స్లో మ్యాన్ వర్సెస్ వైల్డ్ ల్యాండ్ మరియు యూరప్, ఆసియా డిస్కవరీ ఛానెల్లో అల్టిమేట్ సర్వైవల్గా ప్రసారం చేయబడింది మరియు ఆఫ్రికా. ఈ ధారావాహికలో గ్రిల్స్ నిర్మానుష్య ప్రదేశాల్లోకి ప్రవేశించారు, వీక్షకులకు ఎలా జీవించాలో చూపిస్తుంది. మ్యాన్ వర్సెస్ వైల్డ్ 2006లో దాని విజయం 5 సంవత్సరాల పాటు 7 సీజన్లను కొనసాగించడానికి దారితీసింది. ఈ ప్రదర్శనలో గ్రిల్స్ శిఖరాలు ఎక్కడం, హెలికాప్టర్లు, బెలూన్లు మరియు విమానాల నుండి పారాచూట్ చేయడం, పారాగ్లైడింగ్, ఐస్ క్లైంబింగ్, అడవి మంటల్లో పరుగెత్తడం, రాపిడ్లు కొట్టడం, పాములను తినడం, మూత్రంతో తడిసిన టీ షర్టును తలకు చుట్టుకోవడం వంటి విన్యాసాలు ఉన్నాయి. ఎడారి వేడి నుండి త్రాచుపాము చర్మంలో భద్రపరచబడిన మూత్రాన్ని త్రాగడం, ఏనుగు పేడ నుండి మల ద్రవాన్ని త్రాగడం, జింక రెట్టలు తినడం, ఎలిగేటర్లతో కుస్తీ పట్టడం, ఒంటె కళేబరాన్ని పొలంలో అలంకరించడం మరియు దాని నుండి నీరు త్రాగడం, వివిధ గగుర్పాటుగల క్రాలీలు, కీటకాలు, గుఫ్లోగా స్లీపింగ్, గొర్రె శవం, ఉచిత క్లైంబింగ్ జలాలు మరియు హైడ్రేషన్ కోసం బర్డ్ గ్వానో, వాటర్ ఎనిమాను ఉపయోగించడం.
గ్రిల్స్ నిజానికి కొన్ని రాత్రులు హోటల్లో బస చేశాడని, హవాయిలోని ఒక ఎపిసోడ్తో సహా, గ్రిల్స్ నిర్జన ద్వీపంలో చిక్కుకున్నాడని మరియు అతని కోసం కొన్ని సన్నివేశాలు ప్రదర్శించబడ్డాయని ప్రోగ్రాం కన్సల్టెంట్ వెల్లడించిన తర్వాత ప్రదర్శన వివాదానికి దారితీసింది. గ్రిల్స్ తరువాత వీక్షకులతో ఇలా అన్నాడు, ప్రజలు తప్పుదోవ పట్టించారని భావిస్తే అందుకు నన్ను క్షమించండి. మార్చి 2012లో డిస్కవరీ ఛానల్ కాంట్రాక్టు వివాదం కారణంగా గ్రిల్స్ను తన లైనప్ నుండి, అయినప్పటికీ అతను మళ్లీ వారితో కలిసి పనిచేశాడు. ఆగస్టు 2019లో ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్కులో చిత్రీకరించిన ప్రత్యేక ఎపిసోడ్లో బేర్ గ్రిల్స్ భారత ప్రధాని నరేంద్ర మోడీతో కలిసి కనిపించారు. ఈ ఎపిసోడ్ డిస్కవరీ ఇంక్ నెట్వర్క్లో ప్రపంచవ్యాప్తంగా 180 కంటే ఎక్కువ దేశాలలో ప్రదర్శించబడింది. చెత్త కేస్ సినారియో 2010లో గ్రిల్స్ అస్లో డిస్కవరీలో ప్రసారమైంది చెత్త కేస్ సినారియోనే కొత్త ప్రాజెక్ట్తో ముందుకు వచ్చారు. ఇది అదే పేరుతో ఉన్న ప్రసిద్ధ పుస్తకాల ఆధారంగా రూపొందించబడింది. ప్రదర్శన రద్దు కావడానికి ముందు 12 భాగాలు నిర్మించబడ్డాయి. బేర్స్ వైల్డ్ వీకెండ్ 2011లో అతను ఉక్లోని ఛానల్ 4 కోసం బేర్స్ వైల్డ్ వీకెండ్ పేరుతో రెండు ప్రత్యేకతలను చేశాడు. అది ఆ సంవత్సరం క్రిస్మస్ సెలవుదినం సందర్భంగా ప్రసారం చేయబడింది. ప్రతి ప్రత్యేక ఫీచర్ గ్రిల్స్ జోనాథన్ రాస్ లేదా మిరాండా హార్ట్లను చిన్న 2 రోజుల సాహసాలకు తీసుకువెళ్లారు. కానరీ దీవులలోని వర్షారణ్యానికి రాస్, హార్ట్ నుండి స్విస్ ఆల్ప్స్ వరకు. ఇవి అస్లో బేర్ గ్రిల్స్ వైల్డ్ అడ్వెంచర్ పేరుతో ప్రదర్శించబడ్డాయి. స్టీఫెన్ ఫ్రైతో మూడవ ఎపిసోడ్ ఈసారి సౌత్ టైరోల్లోని డోలమైట్ పర్వతాలలో 2013 చివరలో ప్రదర్శించబడింది. 70. 2014లో వైల్డ్ వీకెండ్స్ పేరుతో మరో రెండు ఎపిసోడ్లు ఉక్లో ప్రసారం చేయబడింది. వీటిలో మొదటిది జేక్ గిల్లెన్హాల్ నటించారు మ్యాన్ వర్సెస్ వైల్డ్ యొక్క 2011 స్పెషల్, మరియు రెండవది బెన్ స్టిల్లర్ నటించిన రన్నింగ్ వైల్డ్ ఎపిసోడ్. సజీవంగా బయటికి వెళ్ళు. ప్రధాన వ్యాసం Get out alive with Bear Grylls. Grylls Get out alive with Bear Grylls న్యూజిలాండ్లో చిత్రీకరించబడిన ఒక రియాలిటీ పోటీ సిరీస్. ఇది జూలై 8, 2013న ఎప్క్లో ప్రదర్శించబడింది. నరకం తప్పించుకోండి. బేర్ గ్రిల్స్ ఎస్కేప్ ఫ్రమ్ హెల్లో అతను అసాధారణమైన మనుగడ పరిస్థితులలో చిక్కుకున్న సాధారణ ప్రజల నిజమైన జీవిత కథలను వెల్లడించాడు. 6 ఎపిసోడ్ సిరీస్ ఉక్లోని డిస్కవరీ ఛానల్లో అక్టోబర్ 4, 2013న మరియు అస్లో నవంబర్ 11, 2013న ప్రదర్శించబడింది. ద్వీపం. అతను బేర్ గ్రిల్స్తో కూడిన ది ఐలాండ్ని ప్రదర్శించాడు. మొదటి ఛానల్ 4లో మే 5, 2014న చూపబడింది. ప్రదర్శన యొక్క అమెరికన్ వెర్షన్ కూడా తయారు చేయబడింది మరియు ఇది మే 25, 2015న ఎప్కులో ప్రదర్శించబడింది. బేర్ గ్రిల్స్తో వైల్డ్ రన్నింగ్ జూలై 28, 2014న ప్రీమియర్ అయిన NBC నుండి అడ్వెంచర్ టీవీ సిరీస్లో గ్రిల్స్ సెలబ్రిటీలను అరణ్యంలో 2 రోజుల పర్యటనకు తీసుకువెళతాడు. సీజన్ 1లో పాల్గొన్న ప్రముఖులు Zac Efron, Ben Stiller, Tamron Hall, Deion Sanders, Channing Tatum మరియు టామ్ ఆర్నాల్డ్.
సీజన్ 2లో పాల్గొన్న ప్రముఖులు Kate Winslet, Kate Hudson, Drew Brees, Jesse Tyler Ferguson, Ed Helms, Michelle Rodriguez, Ajay Devgn, Akshay Kumar, Rajinikanth, భారత ప్రధాని Narendra Modi, James Marsden, Michael B. Jordan మరియు అధ్యక్షుడు బరాక్ ఒబామా. మిషన్ సర్వైవ్ 2015లో అతను 6 భాగాల ITV series Bear Grylls Mission సర్వైవ్ను ప్రదర్శించడం ప్రారంభించాడు. ఇందులో 12 రోజుల మనుగడ మిషన్లో 8 మంది ప్రముఖులు ఉన్నారు. ఈ ధారావాహిక ఫిబ్రవరి 20, 2015న ప్రసారం చేయడం ప్రారంభించింది. మిషన్ సర్వైవ్ 2016లో రెండవ సిరీస్ తిరిగి వచ్చింది. బేర్ గ్రిల్స్ సర్వైవల్ స్కూల్ 2016లో అతను బేర్ గ్రిల్స్ సర్వైవల్ స్కూల్ అనే కితు సిరీస్ అందించాడు. చిత్రీకరణ ఆగస్టు 2015లో చాలా బాగుంది. ఈ ధారావాహిక జనవరి 10, 2016న ప్రసారం కావడం లేదు. రెండవ సిరీస్ జనవరి 7, 2017న ప్రారంభం కావాల్సి ఉంది. సర్వైవర్ గేమ్స్ 2015 వేసవిలో China Dragon TV Survivor Games పేరుతో గ్రిల్స్ ఫ్రంటెడ్ అడ్వెంచర్ సిరీస్ను ఆర్డర్ చేసింది. ఈ ధారావాహికలో గ్రిల్స్ మరియు 8 మంది చైనీస్ ప్రముఖులు ఉన్నారు మరియు 16 అక్టోబరు 2015న డ్రాగన్ టీవీలో ప్రదర్శించబడింది. ఎలుగుబంటి మిషన్ 2018లో ITV USA series Running Wild with Bear Grylls తరహాలో బేర్స్ మిషన్ విత్ అనే కొత్త సిరీస్ను ప్రసారం చేయడం ప్రారంభించింది. ఈ షో ప్రతి ఎపిసోడ్లో బేర్తో ఓవర్నైట్ అడ్వెంచర్ చేస్తున్న ఒక బ్రిటిష్ సెలబ్రిటీపై దృష్టి పెడుతుంది. ఈ ధారావాహిక ఇట్లో 2018 ప్రారంభంలో ప్రదర్శించబడింది. మీరు వర్సెస్ వైల్డ్ తర్వాత స్ట్రీమింగ్ సర్వీస్ నెట్ఫ్లిక్స్లో గ్రిల్స్ ఇంటరాక్టివ్ సిరీస్ను విడుదల చేశారు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన రేసు ఎకో ఛాలెంజ్ ఫిజీ. ప్రధాన వ్యాసం World's Toughest Race Eco Challenge Fiji. Grylls Eco Challenge series యొక్క పునరుద్ధరణను అందించారు. ఇది World's Toughest Race Eco Challenge Fiji. ఫిజీలో జరిగిన అడ్వెంచర్ రేసులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న జట్లు ఇందులో పాల్గొన్నారు. ఈ సిరీస్ ఆగస్టు 14, 2020 అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రీమియర్ చేయబడింది. బేర్ గ్రిల్స్ వైల్డ్ అడ్వెంచర్ వసంత ఋతువు 2021 వరుసగా జానీ విల్కిన్సన్ మరియు నికోలా ఆడమ్స్ నటించిన రెండు భాగాలితు series Running Wild with Bear Grylls The Challenge July 2022లో premier చేయబడింది. ఇది గ్రిల్స్ యొక్క long running Wild with Bear Grylls series spin off. July 9, 2023న రెండవ సీజన్కు సిరీస్ తిరిగి వచ్చింది. బేర్ గ్రిల్స్ అధ్యక్షుడు జెలెన్స్కీని కలుసుకున్నారు. మార్చి 28, 2023న ఛానల్ 4లో ప్రసారమైన ఈ డాక్యుమెంటరీలో గ్రిల్స్ ప్రెసిడెంట్ జెలెన్స్కీని కలవడానికి మరియు రష్యాతో యుద్ధంలో చిక్కుకున్న పౌరులను కలవడానికి ఉక్రెయిన్కు వెళ్లాడు.
నేను బేర్ గ్రిల్స్ ప్రాణాలతో బయటపడ్డాను. 8 పోటీ సిరీస్, హాస్యనటుడు జోర్డాన్ కాన్లీతో సహా హోస్ట్ చేశారు. బేర్ హంట్ ప్రధాన వ్యాసం. Bear hunt TV series. Grylls నటించిన రాబోయే రియాలిటీ పోటీ సిరీస్ మరియు హోలీ విల్లోబీ సమర్పించారు. ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో 2025లో ప్రీమియర్ అవుతుంది. ప్రేరణాత్మకంగా మాట్లాడటం. టీవీ వెలుపల గ్రిల్స్ ఒక ప్రేరణాత్మక వక్తగా పనిచేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కార్పొరేషన్లు, చర్చిలు, పాఠశాలలు మరియు ఇతర సంస్థలకు ప్రసంగాలు చేస్తారు. మిలిటరీ ఫిట్గా ఉండండి. బేర్ గ్రిల్స్ వెంచర్స్ మరియు నానోమీటర్ క్యాపిటల్ సెప్టెంబరు 2018లో బ్రిటిష్ మిలిటరీ ఫిట్నెస్ని కొనుగోలు చేసింది మరియు ఇప్పటికే ఉన్న BMF అనే సంక్షిప్తీకరణను నిలుపుకోవడానికి Be Military Fit with Bear Grylls గా రీ బ్రాండ్ చేయబడింది. యునైటెడ్ కింగ్డమ్లోని 140 పబ్లిక్ పార్కులు మరియు అవుట్డోర్ స్పేస్లలో కంపెనీ అవుట్డోర్ గ్రూప్ ఫిట్నెస్ తరగతులను నిర్వహిస్తుంది. గుర్తించబడిన ఫిట్నెస్ శిక్షణ అర్హతలతో బ్రిటిష్ సాయుధ దళాల మాజీ లేదా సేవలందిస్తున్న సభ్యులు తరగతులకు నాయకత్వం వహిస్తారు. ఇది యూరప్లో అతిపెద్ద అవుట్డోర్ ఫిట్నెస్ కంపెనీ. దాతృత్వం మరియు రాజకీయాలు. 2016లో గారడీ చేస్తున్న గ్రిల్స్ యునైటెడ్ కింగ్డమ్లోని యువకులకు శిక్షణ, ఆర్థిక మరియు ఆచరణాత్మక సహాయాన్ని అందించే సంస్థ the prince ట్రస్ట్కు గ్రిల్స్ రాయబారి. గ్లోబల్ ఏంజిల్స్ యూకే స్వచ్ఛంద సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిల్లలకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. అతను 2007లో ఎవరెస్ట్ పర్వతం కంటే ఎత్తులో పవర్తో కూడిన పారా గ్లైడర్ను తీసుకెళ్లిన ఘనతకు లబ్ధిదారులుగా ఉన్నారు. The Duke of Edinburgh award స్కీమ్కు సహాయంగా గ్రీ 7,600 మీటర్ల 25,000 అడుగులు ఎత్తులో అత్యధిక డిన్నర్ పార్టీని నిర్వహించింది మరియు అవార్డుల 50వ వార్షికోత్సవాన్ని సాధించింది. అతను జెట్ స్కిస్పై బ్రిటన్ను విజయవంతంగా చుట్టి రావడం వల్ల రాయల్ నేషనల్ లైఫ్ బోట్ ఇన్స్టిట్యూషన్కు డబ్బు సమకూరింది. గ్రిల్స్ ఎవరెస్ట్ అధిరోహణ SSAFA forces హెల్ప్కు సహాయంగా ఉంది. ఇది బ్రిటిష్ సాయుధ మాజీ మరియు సేవ చేస్తున్న సభ్యులకు మరియు వారి కుటుంబాలకు మరియు వారిపై నియమించబడిన వారికి సహాయం చేయడానికి బ్రిటిష్ ఆధారిత స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసింది. అతని 2003 ఆర్కిటిక్ యాత్ర ఫేసింగ్ the frozen ocean పుస్తకంలో వివరించబడింది. ప్రిన్స్ ట్రస్ట్ 2005లో ఏంజల్ ఫాల్స్పై పారా మోటార్కి అతని ప్రయత్నం Hope and Homes for Children అనే స్వచ్ఛంద సంస్థకు సహాయంగా ఉంది. ఆగస్టు 2010లో గ్రిల్స్ గ్లోబల్ ఏంజిల్స్ కోసం తన నిధుల సేకరణ పనిని ఒక దృఢమైన గాలితో కూడిన పడవలో నార్త్వెస్ట్ పాసేజ్ ద్వారా కొనసాగించారు. అతని అనేక సాహసయాత్రలు అతని అంటార్కిటికా యాత్ర మరియు చెత్తతో తయారు చేసిన కొత్త ఇంధనాన్ని పరీక్షించే బ్రిటన్ను చుట్టుముట్టడం వంటి పర్యావరణ కారణాలను కూడా సమర్థించాయి. 2011లో ఫిబ్రవరి 2011 క్రైస్ట్చర్చ్ భూకంపం సమయంలో గ్రిల్స్ న్యూజిలాండ్లో ఉన్నారు. ఈ సంఘటన తరువాత అతను నగరాన్ని పునర్నిర్మించడంలో సహాయం చేయడానికి డబ్బును విరాళంగా అందించిన ప్రజలను ప్రోత్సహిస్తూ న్యూజిలాండ్ ప్రకటనలలో కనిపించాడు. వెనుకబడిన పిల్లల కోసం స్థానిక కుటుంబ ఆధారిత సంరక్షణ ద్వారా సంస్థాగత సంరక్షణకు సానుకూల ప్రత్యామ్నాయాన్ని రూపొందించడంలో సహాయపడుతుంది.
2014లో గ్రిల్స్ స్కౌట్స్ నేపథ్య పాడింగ్టన్ బేర్ విగ్రహాన్ని రూపొందించారు. పాడింగ్టన్ చలనచిత్రం విడుదలకు ముందు లండన్ చుట్టూ ఉన్న 50లో ఇది ఒకటి. పిల్లలపై క్రూరత్వ నివారణ జాతీయ సంఘం NSPCC నిధులను సేకరించేందుకు వేలం వేయబడింది. 2016 ప్రజాభిప్రాయ సేకరణలో రిమైన్ కు మద్దతుగా తాను హృదయం నుండి మాట్లాడానని గ్రిల్స్ చెప్పారు. ఇటువంటి సమయంలో యూకే యూరప్ నుండి వెనక్కి పరిగెత్తడం మరియు మనల్ని మనం వదులుకోవడం కోసం మా ఇంటికి వెళ్లి చాలా సవాళ్లు ఉన్నప్పుడు నాకు ధైర్యంగా లేదా దయగా అనిపించడం లేదు అని అతను చెప్పాడు. యూరప్లో చాలా లోపాలు ఉన్నాయి, కానీ ఆ కష్టమైన సమస్యలను పరిష్కరించడంలో లోపల నుండే ఉందని నేను నమ్ముతున్నాను. నేను ఎప్పుడూ మంచి నిష్క్రమించేవాడిని కాదు మరియు నేను యూకే మరియు మన విలువల గురించి చాలా గర్వపడుతున్నాను. సహనం, దయ, గౌరవం, ధైర్యం మరియు స్థితిస్థాపకత. కాబట్టి మనం కలిసి ఉండాలి, ఐరోపాలో ఉండాలని కోరుకుంటున్నాను. జనవరి 2020లో అతను ఐరిష్ పౌరసత్వంపై తన హక్కును కోరినట్లు మరియు ఐరిష్ పాస్పోర్ట్ను పొందినట్లు ప్రకటించాడు. గ్రిల్స్ యువకులు, మీడియా మరియు స్వచ్ఛంద సంస్థలకు చేసిన సేవల కోసం 2019 పుట్టినరోజు గౌరవాలలో Order of the British Empire OBE అధికారిగా నియమితులయ్యారు. స్కౌటింగ్లో పదవులు. గ్రిల్స్ 2016లో మాట్లాడుతున్నారు. ప్రపంచ స్కౌటింగ్ చీఫ్ అంబాసిడర్ హోదా. నవంబర్ 16, 2018న స్కౌట్ మూవ్మెంట్ యొక్క వరల్డ్ ఆర్గనైజేషన్ తన మొదటి చీఫ్ అంబాసిడర్గా బేర్ గ్రిల్స్ను నియమించినట్లు ప్రకటించారు. అతని నియామకం తరువాత అతను ప్రపంచ స్కౌటింగ్ యొక్క ప్రధాన రాయబారిగా ఈ కొత్త పాత్రను స్వీకరించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను మరియు వినయపూర్వకంగా ఇష్టపడుతున్నాను మరియు ప్రపంచవ్యాప్తంగా స్కౌటింగ్ చేస్తున్న గొప్ప పనిని ప్రోత్సహించడం కొనసాగుతోంది. మా కమ్యూనిటీలలో మార్పు తీసుకురావడానికి, యువతకు కొత్త నైపుణ్యాలను నేర్చుకునేందుకు మరియు ప్రజలందరికీ దయగా ఉండేందుకు మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. ఎలుగుబంటి చాలా కాలంగా ప్రపంచవ్యాప్తంగా స్కౌటింగ్కు మద్దతుదారుగా ఉంది. తన చిత్రీకరణ కార్యక్రమాలలో తరచుగా స్కౌట్ సమూహాలను సందర్శిస్తుంది. 24వ ప్రపంచ స్కౌట్ జంబోరీలో చీఫ్ అంబాసిడర్గా తన పాత్రలో కనిపించింది. స్కౌట్ అసోసియేషన్ యొక్క చీఫ్ స్కౌట్ పదం. ఇవి కూడా చూడండి. Chief scout, the scout association. May 17, 2009న scout association July 2009లో Peter Duncan 5 ఏళ్ల పదవీకాలం ముగిసిన తర్వాత గ్రిల్స్ను చీఫ్ స్కౌట్గా నియమిస్తారని ప్రకటించారు. అతను అధికారికంగా జూలై 11, 2009 నగిల్వెల్ 24లో చీఫ్ స్కౌట్గా నియమించబడ్డాడు. 3000 మంది ఎక్స్ప్లోరర్ స్కౌట్ల గుంపు ముందు పీటర్ డంకన్ని కలిగి ఉన్న ఈవెంట్. అతను 1920లో రాబర్ట్ బాడెన్ పావెలీ పాత్రను సృష్టించినప్పటి నుండి ఈ పదవిని కలిగి ఉన్న 10వ వ్యక్తి మరియు అతిపిన్న వయస్కుడైన చీఫ్ స్కౌట్. ఏప్రిల్ 9, 2015న స్కౌట్ అసోసియేషన్ గ్రిల్స్ 2018 వరకు చీఫ్ స్కౌట్గా కొనసాగుతుందని ప్రకటించారు. గ్రిల్స్ ఇలా వ్రాశాడు: ఈ గ్రహం మీద అతిపెద్ద యువజన ఉద్యమం యూకే చీఫ్ స్కౌట్గా నా పాత్రను కొనసాగించమని కోరినందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
జూన్ 5, 2015న గ్రిల్స్ the టెలిగ్రాఫ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, బ్రిటన్లో అతిపిన్న వయస్కుడైన చీఫ్ స్కౌట్ అనే సవాలును ప్రశంసిస్తూ, స్కౌటింగ్ నన్ను ప్రతిరోజు నిరాడంబరపరుస్తుంది అని చెప్పాడు. అతను 2023లో చీఫ్ స్కౌట్గా కొనసాగుతున్నాడు. యునైటెడ్ 24లో రాయబారి. మార్చి 29, 2023న బేర్ గ్రిల్స్ యునైటెడ్ 24 ప్లాట్ఫారంకు అంబాసిడర్గా మారారు. అతని ఎడ్యుకేషన్ కంపెనీ బికమింగ్ ఎక్స్, అమౌన్ మరియు కేంటురేలతో కలిసి ఉక్రేనియన్ల కోసం బికమింగ్ ఎక్స్ ఉక్రెయిన్ లెర్నింగ్ ప్లాట్ఫారంను అభివృద్ధి చేస్తోంది. పర్యటన the never give up tour 2024, 7 రోజుల యూకే పర్యటన.